మా అబ్బాయికి 6 సంవత్సరాలు. మోస్ట్లీ నేను ఏదైనా చెప్తే వింటాడు, కానీ ఒక్కొక్కసారి వాడికి నచ్చిన పని వాడు చేస్తాడు. నాన్న ఇది ప్రమాదకరమైంది, నువ్వు అలా చేయకూడదు అని చెప్తా, అయినా సరే వాడు చేస్తాడు. అప్పుడు నేను వాడిని కొడతా. నేను వాడిని కొడితే ఏమనుకుంటారు మీరు? మీరేమన్నా అంటారా? నన్ను ఏమన్నా చేస్తారా? నేను మా అబ్బాయిని కొట్టినందుకు మీరేమన్నా ఫీల్ అవుతారా? ఎందుకు అని అంటే వాడు నా కొడుకు కాబట్టి, వాడిని డిసిప్లిన్ చేయడానికి నేను కొట్టాను కాబట్టి. దానిలో పెద్దగా ఫీల్ అవ్వడానికి ఏమీ లేదు. నేను మా అబ్బాయిని కొట్టాను అంతే, అది చిన్న విషయం. కానీ నేను మీ అబ్బాయిని కొట్టాను అనుకోండి, ఏం చేస్తారు? మీ అబ్బాయిని కొడితే ఏం చేస్తారు? మా అబ్బాయిని కొట్టడానికి మీరెవరండి? ఆయన ఏదైనా చేస్తే మీరు నాకు చెప్పాలి, నేను క్రమశిక్షణ చేసుకుంటా, మీకు మా అబ్బాయిని కొట్టే అధికారం లేదు అని అంటారు. అదే నేను మిమ్మల్ని కొట్టాను అనుకోండి, ఏం చేస్తారు? ఎంత ధైర్యం ఉంటే నా మీద చేయేస్తావు, నన్ను కొడతావా నువ్వు అని అంటారు. అదే నేను మీ ప్రెసిడెంట్ గారిని కొట్టాను అనుకోండి, మీ ఊర్లో పెద్ద ఆయన కొడితే ఏం చేస్తారు? మీరందరూ కలిసి వచ్చి కొట్టొచ్చు నన్ను. అదే నేను మీ ఎమ్మెల్యే గారిని కొట్టాను అనుకోండి, తీసుకెళ్ళి లోపలేస్తారు వెంటనే. అదే నేను సీఎం గారిని కొట్టాను అనుకోండి, ఏం చేస్తారు? పోలీసులు నన్ను ఇరగ్గొట్టేస్తారు, నన్ను కొట్టవచ్చు, జైల్లో కూడా పెట్టవచ్చు. అదే నేను ప్రధానమంత్రిని కొట్టాను అనుకోండి, ఏం చేస్తారు? నా దెబ్బ ఆయన ఒంటి మీద పడకముందే కనీసం 10 రౌండ్లు బుల్లెట్లు నా ఒంట్లో ఉంటాయి. నేను చేసిన పని సేమ్. నేను మా అబ్బాయిని ఒక దెబ్బ వేసాను, అదే దెబ్బ మళ్ళీ ఎవరిని వేసాను? ప్రైమ్ మినిస్టర్ని వేసాను. కానీ మా ఓడి దెబ్బకి మీరు ఎవరో ఫీల్ అవ్వలేదు, ఆయన మీద దెబ్బకి 100 బుల్లెట్లు నా ఒంట్లో దించారు. వయలేషన్ ఒకటే కావచ్చు, చేసిన తప్పు చాలా చిన్నదే కావచ్చు, కానీ మనం ఎవరికి వ్యతిరేకంగా చేస్తున్నాం అన్న దాన్ని బట్టి శిక్ష తీవ్రత ఉంటుంది. ప్రధానమంత్రిని కొడితే దాని తీవ్రత దానికి తగ్గట్టే ఉంటుంది, ఓ చిన్న బుడ్డోడిని కొడితే దాని తీవ్రత దానికి తగ్గట్టే ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మనం తిరుగుబాటు చేసింది, నా ఇష్టం వచ్చినట్టు బ్రతికింది, నేను ఒక చెట్టు పండుని తిన్నది ఎవరికి విరోధంగా? ప్రధానమంత్రికి ముఖ్యమంత్రికి కాదు, సర్వోన్నతుడైన, మాటల్లో వర్ణించడానికి వీల్లేని ఔన్నత్యం కలిగిన, ఎవరు ఆయన గురించి తెలుసుకోవడానికి వీల్లేని మహోన్నతుడైన దేవునికి విరోధంగా మనం పాపం చేశాం. కాబట్టి దాని శిక్ష నరకం.